టిడిపి అధికారంలోకి వచ్చినప్పుడల్లా కాపులపై దాడులు చేస్తున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ విమర్శించారు మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీతో కలిసి అంబటి కుటుంబాన్ని గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు రెడ్ బుక్ రాజ్యాంగంతోనే టీడీపీ నేతలు కార్యకర్తలు కర్రలు లాఠీలు పట్టుకుని దాడులకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసేందుకే అంబటి ఇంటికి వెళ్లామని చెబుతున్న ఎమ్మెల్యే గళ్లా మాధవి కర్రలు రాట్లు ఎందుకు తెచ్చారని అంబటి మౌనిక ప్రశ్నించారు మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద పార్టీ కార్యాలయం మీద వారి మీద వారి కుటుంబ సభ్యుల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా వారి కుటుంబానికి సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు అందరం కూడా రావడం జరిగింది మొన్న జరిగినటువంటి ఘటనలో విచిత్రం ఏంటంటే ప్రేరేపించింది వాళ్ళే తిట్టింది వాళ్ళే ఇంటి మీదకి వచ్చింది వాళ్ళే ఇల్లుని తగలబెట్టాలని చెప్పి చూసింది వాళ్ళే పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది వాళ్ళే రాంబాబు గారిని హత్య చేయాలని చెప్పి చూసింది వాళ్ళే తిరిగి కేసు పెట్టింది కూడా వాళ్ళే చివరికి ఇందులో అనుభవిస్తుంది ఎవరంటే రాంబాబు గారు జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు దేనికేనంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఈ ప్రభుత్వాన్ని గడిచినటువంటి ఇరవై మాసాలుగా ఆయన అనేక వేదికల మీద అనేక ప్రసంగాల్లో ఆయన అనేక పత్రికా సమావేశాల్లో ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను కుతంత్రాలను ప్రజలకు చేసినటువంటి మోసాలని ప్రశ్నించినందుకు వారికి ఇచ్చినటువంటి బహుమతి ఇది గడిచినటువంటి ఇరవై మాసాలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోక తిరిగి కొత్త ప్రచారాన్ని తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వచ్చి రాజకీయంగా ఒక కుట్ర చేయాలని తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరికి కర్మ అనేటువంటిది ఉంటుంది ఆ కర్మ అనేటువంటిది రుచి చూపించినప్పుడు మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా బయటపడతాయి అందులో భాగంగానే వారు చేసినటువంటి తప్పుడు ప్రచారం ఇందులో జంతువులు కొవ్వు కలిసిందని పంది కొవ్వు కలిసిందని గొడ్డు కొవ్వు కలిసిందని ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాన్ని చేసి చీరా జరిగినటువంటి ఎంక్వైరీలో ఎక్కడ కూడా అటువంటి విషయాలు లేవని చెప్పి అన్ని కమిటీలు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ప్రజల నుంచి స్పందన వస్తుంది మనమే తిరుగుబాటు వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రచారాన్ని తీసుకొని వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి మీద ఫ్లెక్సీలు వేసి రాష్ట్రంలో అన్ని ప్రధాన కూడల్లో కూడా ఈ ఫ్లెక్సీల్ని ప్రదర్శించి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తే ముప్పై తారీఖున రాంబాబు గారు హెచ్చరించారు ఇరవై నాలుగు గంటల్లో దాన్ని తీగిపోతే మేము తొలగించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ముప్పై ఏడో తరగతి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారి తాలూకా ఆ సన్నిధికి వెళ్ళి అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి వారు చేసినటువంటి పాపాలు తెలుసుకోవాలని చెప్పి ఒక పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం వారు ఆ కార్యక్రమానికి హాజరయ్యి తిరిగి వస్తూ ఉన్నారు కర్రలు లాఠీలు రాడ్లు పట్టుకొని రోడ్డు మీద నిల్చుంటే వారి కాపలా కాసింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ ఈరోజు ఈ రాష్ట్రంలో లాఠీ పట్టుకునేటువంటి రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరికన్నా లాఠీ పట్టుకునేటువంటి హక్కు ఉందనంటే ఒక్క పోలీసులకే మాత్రమే కానీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఆ లాఠీలు కర్రలు రాడ్లు పట్టుకునేటువంటి హక్కుని అధికారాన్ని ఈ బుక్ రాజ్యాంగం ఇచ్చింది వాళ్ళకి ఇటువంటి పరిస్థితుల్లో వచ్చి వారిని దాడి చేయాలని వారి మీద భౌతికంగా దాడి చేసి వారిని గాయపరచాలో అతమార్చాలో అనేటువంటి ప్రయత్నం చేస్తే మహిళలు కూడా ఇష్టం వచ్చినటువంటి దుర్భాషలాడుతూ వారి తల్లిని ఇంట్లో మహిళల్ని తిడతా ఉంటే పుట్టిన తర్వాత ఏ వ్యక్తన్నా అందులో రెస్పాండ్ అవ్వకుండా ఉండడు కానీ వారు ఆ సందర్భంలో వారు ప్రేరేపిస్తే వారు రెస్పాండ్ అయ్యారు వారు తిరిగి మాట తూలారు వచ్చి ఇక్కడికి వచ్చి పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది ఇదే వేదిక మీద ఒకవేళ నిజంగా ఆ మాట అన్నందుకు మీరు కేసు పెట్టాలంటే పెట్టండి అరెస్ట్ చేయాలనుకుంటే చేయండి అది చట్టం ఇచ్చినటువంటి హక్కు అది కానీ ఇంటి మీదకి వచ్చి దాడి చేసి కార్యాలయంలో వారు ఉంటే ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఏం చేశారు ఇంట్లో మహిళలు పిల్లలు వారి భార్య కూతుర్లు మనవలు అందరూ కూడా ఇంట్లో ఉంటే వారి ఇంటి మీద దాడి చేసి ఇంటికి నిప్పు పెట్టి ఆఫీస్ మీద దాడి చేసి ఆఫీస్కి నిప్పు పెట్టి హత్య చేయాలని చెప్పి చూస్తే ఇది మీకు ఏ రాజ్యాంగం ఇచ్చింది ఏ చట్టం మీకు చెప్పింది ఆ రోజు గడిచిపోయి ఉండొచ్చు మళ్ళీ రోజులు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం మొన్న మా పార్టీ అధ్యక్షులు వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాట్లాడారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పార్టీ నాయకత్వానికి అందరికీ భరోసానిచ్చారు రాష్ట్రంలో ప్రభుత్వానికి హెచ్చరించారు మళ్ళీ ఈరోజు రాంబాబు గారి మీద మళ్ళీ కొత్తగా పదిహేడు కేసులు అంటారు నిన్నటి వరకు పదహారు మళ్ళీ పదిహేడు కేసులు మొత్తం ముప్పై మూడు కేసులు ఏం పాపం చేశారు ఏం తప్పు చేశారు మీరు అమ్మల్ని తల్లుల్ని భార్యల్ని తిడతా ఉంటే నోరు మూసుకొని కూర్చోవాలా తిరిగి ఆయన పెద్దరికానికి వారు పొరపాటు జరిగిందని చెప్పి చెప్తే వారి ఇంటి మీద దాడి చేస్తారా ఇదంతా కూడా ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజంగా చూస్తాం కేంద్ర మంత్రి స్థానిక స్థానిక శాసనసభ్యులు వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఇచ్చి మనుషులు తీసుకుని వచ్చి ఇంట్ల మీద దాడి చేస్తే అది ప్రభుత్వం వెనక నుండి నడిపిస్తూ ఉంటే మీ ప్రభుత్వం ఏమో స్పందించదు దగ్గరుండి పోలీసులతో దాడి చేస్తుంది కానీ ఏ రోజు ఏ నిమిషం ఆ రోజు మొత్తం దాదాపు ఏడున్నర ఎనిమిది గంటలు జరిగినటువంటి ఆ సంఘటన అంతా కూడా చూసాం మీరు ఎంతమంది వచ్చి దాడి చేసిన ఎంతమంది వచ్చి ఇబ్బంది పెట్టినా ఎంతమంది వచ్చి చంపాలని చెప్పి చూసినా అంబట్ రాంబాబు మాత్రం ఎక్కడా కూడా తలదించినటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అంబట్ రాంబాబు అనేటువంటి వ్యక్తి ఒక టైగర్ అని అవసరమైతే రెండు అడుగులు వెనక్కి వేస్తుంది పులి సమయం వచ్చినప్పుడు ఆ పులి దాటిని తట్టుకునేటువంటి శక్తి మీకు ఎవరికి ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు చేసినటువంటి పాపాలు మీకు ఎవ్వరూ కూడా ఇందాక మా సోదరులు పెద్దలు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీకి ఏంటంటే ఆ పార్టీని ప్రశ్నించేటువంటి దాంట్లో కాపులు అనేటువంటి వారు ఉండడానికి వీల్లేదు కాపులు ఎవరైనా ఉంటే వారు చెప్పు కింద ఉండాలి తప్ప తెలుగుదేశం పార్టీని ప్రశ్నించేటువంటి హక్కు వారికి లేదు అయితే మా పార్టీలో ఉండాలి లేదా మాతో జతకట్టినటువంటి పార్టీలో ఉండాలి తప్ప ప్రతిపక్షంలో ఉండి మమ్మల్ని విమర్శించేటువంటి హక్కు వాళ్ళకి లేదు అనేటువంటిది ఈరోజు మొదలైంది కాదు వంగవీటి మోహనరంగ గారిని ఎనభై ఎనిమిదిలో చంపినటువంటి నాటి నుండి మొన్న రెండు వేల పదహారులో ముద్రగడ పద్మనాభం గారిని అతమార్చాలని చెప్పి చూసినప్పుడు నాటి నుండి మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై ఆరు మొన్న జనవరి ముప్పై ఒకటో తారీఖున అంబటి రాంబాబు గారిని కూడా అతమార్చాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నం దగ్గర నుంచి ఆ రోజు వంగవీటి మోహన రంగా గారిని చంపినటువంటి ఆ నెత్తుటి మరకలు నేటి నేటికి కూడా చల్లారలేదు మీ మీద కోపం ఉంది మీరు చేసినటువంటి పాపాన్ని ఈ రోజుకి ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం ఎప్పుడు కూడా మర్చిపోదు విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటికన్నా మీలో మార్పు రావాలి ఇరవై మాసాలు అయింది ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ గుర్తులేదు తిరిగి పైపెచ్చు తప్పుడు ప్రచారాలు తిరుపతి లడ్డు మీద ఒక ప్రచారం విశాఖపట్నంలోనేమో భూములు దోచుకుంటారు మీ కుటుంబానికి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు భూమిని దారాదత్తం చేయాలని చెప్పి చూస్తారు గడిచినటువంటి ఇరవై మాసాల్లో ముప్పై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తుల్ని అక్కడ పంచిపెట్టినటువంటి పరిస్థితులు విశాఖపట్నంలో చూస్తూ ఉన్నాం ఎక్కడైతే ప్రశ్నిస్తారో ఎక్కడైతే ఇష్యూస్ బయటకు వస్తాయో ఎక్కడైతే నాయకులు స్పందిస్తారో ఎక్కడికక్కడ దాడి చేయాలనేటువంటి వీరి తాలూకా రాజ్యాంగం వీరి తాలూకా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రజలు ఎక్కువ కాలం అంగీకరించరు స్వాగతించరు స్వీకరించరు తప్పకుండా అనేటువంటి రోజు వస్తుంది ఆ రోజు అందుకనే ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి రోజే మాట్లాడాం ఆ రోజు నుంచి మా నాయకత్వం అంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు కూడా విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి మీరు రావడానికి గల కారణం నాలుగు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చారంటే కేవలం వారి కుటుంబ సభ్యులకి మేము తోడుగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంది మీకు ఏ ఆపద వచ్చినా సరే మీకు అండగా నిలబడతాం అనేటువంటి ఒక భరోసాని వారి కుటుంబ సభ్యులకి ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున వచ్చాం చాలామంది అన్నారు రాంబాబు గారు వచ్చిన తర్వాత వెళ్తే బాగుంటుందండి రాంబాబు గారు వచ్చిన తర్వాత మనం ఎవరు అవసరం ఉండదు ఆయన చూసుకోగలడు ఆయన తట్టుకోగలడు ఆయన ఎదిరించగలడు అనేటువంటి ధైర్యం అందరికీ ఉంది కానీ ఈరోజు ఆ కుటుంబ సభ్యులు బాధలో భయాందోళనలో కష్టాల్లో ఇబ్బందుల్లో వారు ఉన్నారు ఈ సమయంలోనే మనందరం కూడా ఒక కుటుంబం వారికి తోడుగా నిలబడాలని చెప్పి ఈరోజు పిలుపునిస్తే ఎంతమంది దాదాపు రెండు వందల కార్లలో ఈరోజు నాలుగు వందల యాభై కిలోమీటర్ల మేర ప్రయాణం చేసి వచ్చారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం రాంబాబు గారి మీద ఉన్నటువంటి ప్రేమ కులం మీద ఉన్నటువంటి ఆ మమకారం ఇవన్నీ కూడా ఎంతమందిని ఈరోజు ఎంతవరకు తీసుకొచ్చిందనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ ప్రభుత్వం గ్రహించాలని ఈ చంద్రబాబు నాయుడు ఈ లోకేషో లేకపోతే ఈ శోకాల్లో ఆయన చెప్పి కింద పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని చూసి భయపడేటువంటి కాలం పోయింది తప్పకుండా రానటువంటి కాలంలో మళ్ళీ వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మీరు చేసినటువంటి ప్రతి పాపానికి మీరు చేసినటువంటి ప్రతి గాయానికి తిరిగి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం అన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పిలుపునిచ్చినటువంటి వెంటనే ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేసి ఆ రోజు రాంబాబు గారిని కాపాడుకునేటువంటి దాంట్లో చాలామంది స్థానిక నాయకత్వం మహిళలు కూడా చాలామంది వారికి అండగా నిలబడి వారిని కాపాడుకునేటువంటి దాంట్లో నిలబడినటువంటి వారందరికీ హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ తప్పకుండా పార్టీకి ఎవరికి కష్టం వచ్చినా అందరం తోడుగా ఉండాలి నిలబడాలి ఒక కుటుంబంగా కలిసి ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి అందరి తరఫున హృదయపూర్వకంగా వారికి ధైర్యాన్ని కల్పించేటువంటి కార్యక్రమం చేసినటువంటి దానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం